బాపట్ల జిల్లా చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద CPM,దళిత బహుజన పార్టీల ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులు, విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని కోరుతూ నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో పెంచిన విద్యుత్ ఛార్జీలు, నిత్యావసర వస్తువుల ధరలను మేము అధికారంలోకి వస్తే తగ్గిస్తామని కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చింది. కూరగాయలు ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఆదాని కంపెనీలో తయారైన విద్యుత్ స్మార్ట్ మీటర్లను ఇంటింటి అమర్చుతున్నారు. ఆ రోజుల్లో ప్రస్తుత మంత్రి నారా లోకేష్ విద్యుత్ స్మార్ట్ మీటర్లు అమరిస్తే పగలగొట్టండి అని పిలుపునిచ్చారు. కానీ అందుకు విరుద్ధంగా ఇప్పుడు జరుగుతుంది.
ఈ కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు పెంచము, గత ప్రభుత్వం విపరీతంగా భారాలు వేసింది, మేము వస్తే అవసరమైతే తగ్గిస్తాము అని చెప్పని కూడా చెప్పారు. కానీ ఈరోజు దానికి భిన్నంగా ఈపాటికే 11,000 కోట్ల రూపాయలు, 7,000 కోట్ల రూపాయలు అమల్లోకి తీసుకొచ్చారు. డిసెంబర్ నుంచి ఇంకొక 11,000 కోట్ల రూపాయలు పెంచడానికి సిద్ధం చేశారు. అంటే మొత్తం ప్రజల మీద భారం వేయడానికి సిద్ధం చేశారు. ఇస్తే ఈరోజు 3 సిలిండర్లు అని చెప్పని ప్రారంభించారు. 3 సిలిండర్లకు ఇచ్చేది 2,800 కోట్లు. కానీ ఒక పక్క 2,800 కోట్లు రాయితీ ఇస్తూ మరొక పక్క 18,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధమైంది అని చెప్పారంటే ఈ ప్రభుత్వ వైఖరి ఏంటో అని చెప్పనేది మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది. అట్లాగే మేము 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పని చెప్పారు. మరి గ్రూప్ 1, గ్రూప్ 2 కోసం ఎంతోమంది, చాలామంది నిరుద్యోగులు.
మిత్రులారా, అందరికీ చీరాల నియోజకవర్గ మిత్రులందరికీ జై భీమ్ మిత్రులారా. ఈ రోజు చూడండి ఎంత దారుణమో. అదే గత ప్రభుత్వం పెంచిన 9 సార్లు గత ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచింది. అప్పుడు ఏమన్నారంటే బాధుడే బాధ అన్నారు. ఇప్పుడు ఇది ప్రజాప్రభుత్వం, ప్రజాప్రభుత్వంలో కూడా ప్రజల మీద భారం వేయటం చాలా తప్పు. ఎందుకంటే కరెంటు బిల్లు ఈరోజు చూడండి 1100, 1500 ఎక్కడ చూసినా తగ్గట్లా. దీనిపై కూడా వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి. అలాగే నిత్యావసర ధరలు చూడండి ఆకాశాన్ని అంటుకున్న ఈ రోజున ఏది కొనాలన్నా కందిపప్పు కానీ మినపప్పు కానీ పచ్చి ఏదైనా సరే ఒక సామాన్యుడు కొనాలంటే కొనే పరిస్థితులు లేదు. దీన్ని కూడా అదుపులోకి తేవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. దీనిపై కూడా వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి నిత్యావసర ధరలు పేద మధ్య ప్రజలకి అందుబాటులో వచ్చే చర్యలు తీసుకోవాలి. అలాగే ఈ కరెంట్ ఛార్జీలు కానీ ఈ ట్రూ ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి. అలాగే ఈ స్మార్ట్ మీటర్లు వెంటనే రద్దు చేయాలి. ఆనాడు స్మార్ట్ మీటర్లు పెట్టేటప్పుడు ఏమన్నారు మన గౌరవనీయులు పెద్దలు మన నారా లోకేష్ గారు, స్మార్ట్ మీటర్లు ఎక్కడ పెట్టారు పాల్గొట్టమన్నారు. ఇప్పుడు వాళ్ళే పడుతున్నారు. ఎంత దారుణం జరగ. ఒక స్మార్ట్ మీటర్ ఖరీదు 15,000. ఆ 15,000 కూడా ఒక సామాన్యుడి మీద వేస్తున్నారు. రేపు అదే వేస్తారు వీళ్ళు. దీన్ని వెంటనే రద్దు చేయాలి. రద్దు చేసే వరకు మా దళిత బహుజన పార్టీ పోరాడుతూనే ఉంటుంది. అలాగే ఈ వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జించాలి. అలాగే మా చీరాల నియోజకవర్గంలో గత ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల స్థలాలు చాలా మందికి ఉన్నారు, కానీ ఒక్క స్థలం కూడా ఇవ్వలేదు. దాన్ని కూడా ఈనాడు ఈ ప్రజాప్రభుత్వంలో పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చేలా ప్రభుత్వం ఏర్పాటు చేయాలని, అలాగే ఇంత నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మన పెద్దలు గౌరవనీయులు వసంతరావు గారు, బాబురావు గారికి, మన సిపిఎం అందరి నాయకులందరికీ మన దళిత బహుజన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై అంబేద్కర్, జై భారత్.
రాష్ట్ర వ్యాప్తంగా వామపక్షాలు మేము ధర్నా చేసిన కారణం గత ప్రభుత్వాలు చేసిన తప్పులు. మేము అధికారంలోకి వస్తే ధరలు తగ్గిస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, మరి మహిళల మీద జరిగేటువంటి దారుణాన్ని మేము అరికడతాం అని ఎన్నెన్నో మాయమాట చెప్పి ఈ రోజున అధికారం వచ్చారు వాళ్ళు. మరి వచ్చిన మొదలు అన్నీ కూడా ధరలు పెరుగుతూనే ఉన్నాయి, మహిళల మీద అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి, దళితులు హింసించబడతా ఉన్నారు. అదేవిధంగా కరెంట్ ఛార్జీలు కూడా మేము తగ్గిస్తామని చెప్పే కరెంట్ ఛార్జీలు 22-23కి దాదాపు 6,000 కోట్లు వసూలు చేశారు. మరలా ఇప్పుడు మళ్ళీ ఒక 10-15 వేల కోట్లు మేము వసూలు చేస్తామని ముందుకు వస్తూ ఉన్నారు. అంటే మేము చెప్పిన మాటకి కట్టుబడిన ప్రభుత్వాలు అలాంటప్పుడు ప్రజలకు వాళ్ళు ఏమి చేయాలని వచ్చారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము రకరకాల పనులు చేస్తామని చెప్పి ఈ రోజు నువ్వు ఏదైతే చెప్పావో మళ్ళా వాటి తిరుగుతాడి అవి చేస్తాం ఇవి చేస్తామని మీటర్లు పగల కొడతామని చెప్పి దొంగ మాటలు మాయమాట చెప్పి ప్రజలకు వచ్చి ఈ రోజు పేదల్ని మరింత దోచుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలా వాళ్ళు బుద్ధి వచ్చేలా మనం చేయాలా? ఎందుకంటే కార్పొరేట్ సంస్థలకి వాళ్ళు మేలు కూర్చాలా?
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వంగా ప్రజలపైన ఎలాంటి భారాలు వేయబోమని చెప్పారు. మరీ ముఖ్యంగా విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పారు. ఈరోజు 11,900 కోట్ల రూపాయలని విద్యుత్ భారాల్ని ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ప్రజలపైన భారాలు మోపుతా ఉన్నారు. ఇంకొక వైపున స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని చెప్పేసి గత ప్రభుత్వంలోనే అనేక ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు డిమాండ్ చేసి ఆ డిమాండ్కి అనుగుణంగా స్మార్ట్ మీటర్లు పెట్టబోమని చెప్పేసి స్మార్ట్ మీటర్ల కంపెనీతో చేసుకున్న ఒప్పందం ఏదైతే ఉందో ఈ ఒప్పందాన్ని రద్దు చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీగా చెప్పాడు. ఈ రోజు ఎన్నికల్లో తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు ఉన్న పరిస్థితి ట్రూ ఆఫ్ ఛార్జీల్ని 1-22 సంబంధించి, 22-23 సంబంధించి, దాదాపు 23-24 సంబంధించి మొత్తం 11,800 కోట్ల రూపాయలు భారాన్ని ప్రజలపైన రుద్దాడు. ఈ భారాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఈ రోజు వామపక్షాలుగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా స్మార్ట్ మీటర్లు రద్దు చేస్తామని చెప్పన్నారు. ఈరోజు చీరాల్లో కూడా స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు. స్మార్ట్ మీటర్లు బిగించడం అని చెప్పంటే భవిష్యత్తులో సెల్ ఫోన్ రీఛార్జ్ చేసుకున్నట్టుగా ఈ కరెంటు బిల్లు కూడా రీఛార్జ్ చేసుకుంటే కరెంట్ ఉంటుంది, లేనప్పుడు కరెంటు ఆటోమేటిక్ గా కట్ అయ్యే పరిస్థితి ఉంది. అందుకని ఈ స్మార్ట్ మీటర్లు పెట్టడం వల్ల ఇప్పటి వరకు ప్రభుత్వం ఇస్తున్నట్టు అనేక రాయితీలు దళితులు, గిరిజనులు, ఇతర బీసీ వృత్తిదారులకు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఉచిత విద్యుత్ అమలు చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఈ స్మార్ట్ మీటర్ ద్వారా ఎస్సీ లేరు, ఎస్టీ లేరు, ఇతర ఏ కులానికి కానీ ఏ వర్గానికి కానీ సబ్సిడీలు కానీ రైతులు సబ్సిడీ ఇస్తామని చెప్పి సబ్సిడీ బ్యాంక్ అకౌంట్ లో క్రెడిట్ చేస్తామని చెప్పండి. ఈరోజు గ్యాస్ చూస్తా ఉన్నాం, గ్యాస్ ఏ విధంగా సబ్సిడీ అమలు అవుతుందో చూస్తా ఉన్నాం.